ఈ పైన సంఘటన మీద వైసీపీ వాళ్ళు దుష్ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కులం రంగు పులిమి అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పైన సంఘటన తెనాలి నియోజకవర్గం తెనాలి పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన సంఘటన ఇది. ఒక పోలీస్ అధికారి ముగ్గురు ఉన్మాదుల్ని చితక బాదే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అంటే, ఈ ముగ్గురు ఉన్మాదులు ఒక పోలీస్ అధికారిని చంపే ప్రయత్నంలో భాగంగా ఆ పోలీస్ అధికారి తప్పించుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తే, ఆ ఫిర్యాదు మేరకు పోలీస్ అధికారులు అందరూ దర్యాప్తు చేసి ఈ ముగ్గురు ఉన్మాదులు ఆ పోలీస్ అధికారిని చంపబోయారని నిర్ధారించుకున్న తర్వాత ఈ ముగ్గురు ఉన్మాదుల్ని ప్రజలందరి సమక్షంలో కోటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ప్రజలందరి మధ్యలో ఈ పోలీస్ అధికారులు ఈ ముగ్గురు ఉన్మాదుల్ని కొడుతున్నారు అంటే, ఇలాంటి ఉన్మాదులు మరొకసారి సమాజంలో ఇంకెవరు ఉండకూడదు అని చెప్పి ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. దానికి వైసీపీ వాళ్ళు వాళ్ళ మీద ఒక కులం రంగు పులిమి ఈ దళితుల్ని చంపేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్తా, ఈ ముగ్గురు ఉన్మాదులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు. ఈ ముగ్గురు ఉన్మాదుల్లో ఒకడేమో రేపిస్టు, ఒకడేమో సైకో కిల్లరు, ఒకడేమో పిక్ పాకెటరు. ఇలాంటి దరిద్రపు గుట్టు ఉన్మాదులు, ఎదవలు, సన్నాసులు అందరూ వైసీపీలోనే ఉంటారు. ఇలాంటి ఉన్మాదులని పోలీసు వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తుంటే దాన్ని ప్రభుత్వం మీద పులిమి ఆ దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ ఒక విషయం గమనించండి. మీ అందరూ కూడా ఎక్కడైనా సరే మాలాంటి వాళ్ళు ఎక్కడైనా వాస్తవాలు చెప్తే వైసీపీ ఉన్మాదులు అందరూ వచ్చి మా పోస్టుల కింద బూతులు మాట్లాడతారు. వైసీపీలో 90% మంది పిక్ పాకెటర్లు, ఉగ్రవాదులు, ఉన్మాదులు, ఎదవలు, సన్నాసులు వీళ్ళే ఉన్నారండి. ఒక్కడు కూడా సరైన లేడు, సరైన కామెంట్ పెట్టడు, వాస్తవాలను డైజెస్ట్ చేసుకునే ప్రయత్నమే చేయరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్థిక నేరగాడు, రాజకీయ ఉగ్రవాది కాబట్టి ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఎదవలే ఉన్నారని చెప్పి వాళ్ళు పదే పదే ప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. ప్రజలెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ ట్రాప్ లో పడే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా వాస్తవాలు తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తున్నా.